హాయ్ అండి, welcome back to my channel ఈ స్మార్ట్ సీనా శ్రేష్ట. ఈరోజు మన వీడియో వచ్చేసి పొట్టు మినపపప్పుతో గారెలు, అదేనండి వడలండి. మీలో ఎంతమందికి ఈ విధంగా పొట్టు మినపపప్పుతో గారెలు అంటే ఇష్టమో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా రో రోలులో రుబ్బి అక్కడక్కడ పప్పులు క్రంచి క్రంచిగా తగులుతూ ఉంటే అసలు ఈ వడలు చాలా టేస్ట్గా ఉంటుందండి తినడానికి. ఆ రుబ్బిన పప్పులో ఇలాగా కరివేపాకు, ఆనియన్స్ కొంచెం కలుపుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మామూలు మామూలుగా చేసే గారెల కన్నా ఈ గారెల టేస్టే వేరు. ఇందులో చికెన్ కర్రీ నంచుకొని తింటే సూపర్ అండి. అసలు ఏం అవసరం లేదండి, ఇలా ఒట్టిగా తినేసేయచ్చు. ఈ ఈ విధంగా రోట్లో రుబ్బిన పప్పుతో గారెలు ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.